Hi friends, welcome to Shyam Institute. Welcome to Shyam Institute special current affairs. So మరి Nobel prize two thousand twenty five. So మీరు ఏ పోటీ పరీక్ష రాసినప్పటికీ కూడా సో మనకి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో సో మనము నోబెల్ అవార్డ్స్ నుండి ఎక్స్పెక్ట్ చేయొచ్చండి క్వశ్చన్స్ని. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు two thousand twenty five Nobel అవార్డ్స్ని ప్రకటించడం జరిగింది. సో ప్రతి సంవత్సరం కూడా నోబెల్ అవార్డ్స్ని అక్టోబర్ నెలలో ప్రకటిస్తారు. అండ్ డిసెంబర్ పది సో నోబెల్ వర్ధంతి రోజు అయినటువంటి డిసెంబర్ పదిన ప్రదానం చేస్తారు. సో ఈ క్రమంలో మనం ఒక్కొక్క అవార్డు పైన డిస్కస్గా చేద్దాం డిస్కస్ చేద్దామండి. సో సూటిగా సుత్తి లేకుండా. సో మరి రోగ నిరోధక వ్యవస్థపై పరిశోధనలకి నోబెల్ బహుమతి ఇచ్చారు. సో ఏ విషయంలో ఇచ్చారంటే Nobel award in the medicine. So వైద్య శాస్త్రంలో వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతి అండి. సో వైద్య శాస్త్రం, సో లేదా శరీర ధర్మశాస్త్రం, లేకపోతే మెడిసిన్ నోబెల్ అవార్డు అంటారండి, Nobel prize in medicine. So ఒక స్వీడన్ దేశానికి చెందినటువంటి కరోలిన్స్కా మెడికల్ ఇన్స్టిట్యూట్, ఎక్కడండి? స్వీడన్ దేశానికి చెందినటువంటి కరోలిన్స్కా. మిగతా వాళ్ళని కూడా స్వీడిష్ రాయల్ అకాడమీ వాళ్ళు ప్రకటిస్తారు, బట్ ఇది మాత్రం కరోలిన్స్కా మెడికల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఈ అవార్డుని ప్రకటించడం జరుగుతుంది అన్నమాట. కరోలిన్స్కా మెడికల్ ఇన్స్టిట్యూట్, ఒక కరోలిన్స్కా మెడికల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఈ అవార్డు అనేది ప్రకటించడం జరిగింది. ఎవరికి ప్రకటించడం జరిగిందంటే ముగ్గురు శాస్త్రవేత్తలండి. ఇందులో Mary E Brunkow, Fred Ramsdell and doctor Shimon సకగుచికి ఇవ్వడం జరిగింది. సో మరి ఇద్దరు అమెరికా దేశం చెందిన వారు, మేరీ ఈ బ్రంకో సో మహిళ, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మహిళా శాస్త్రవేత్త అండి మే Mary E Brunkow, Fred Ramsdell and Shimon Sakaguchi అనే విషయం గమనించండి. వీరు చేసినటువంటి పరిశోధన ఏంటి అంటే పరిధీయ రోగ నిరోధక వ్యవస్థ, పెరిఫెరల్ ఇమ్యూన్ టాలరెన్స్ అనే ఒక విధానం పైన వీరు పరిశోధన చేయడం జరిగింది. వీరు చేసేటువంటి పరిశోధన మనం డైరెక్ట్గా దేనికి ఉపయోగపడుతుందంటే క్యాన్సర్ వ్యాధి చికిత్సకి, టు ట్రీట్ the cancer అనమాట. క్యాన్సర్కి చికిత్సకు ఉపయోగపడుతుంది. ఆటో ఇమ్యూన్ వ్యాధులను చికిత్స చేయడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. అంతేకాకుండా వీరు డాక్టర్ సిమోన్ సకగుచి జపాన్ చెందిన వీరు టీరెక్స్ అంటే ఇక్కడ రెగ్యులేటరీ టీ సెల్స్ పైన కూడా వీరు ఆ విధంగా పరిశోధన చేయడం జరిగింది, రోగ నిరోధక శక్తికి సంబంధించినటువంటి ఆ సెల్స్ పైన. అంతేకాకుండా మానవ ఆటో ఇమ్యూన్ వ్యాధులలో కీలక జన్యు ఉత్పరివర్తన విధానం ప్యాక్స్పీ త్రీని విషయం పైన కూడా వీరు అధ్యయనం చేయడం జరిగింది. సో వీరికి పన్నెండు లక్షల రూపాయలని అంటే పన్నెండు లక్షల డాలర్ల నగదుని సో వీరికి బహుమతిగా ఇస్తున్నట్టు నోబెల్ ఫౌండేషన్ అదే Nobel Foundation chief executive officer అయినటువంటి ఒలే కాంపే ప్రకటించడం జరిగిందనమాట. సో డైరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అండి. ఒక్కోసారి ఇట్లా అడుగుతాడు, ఒక వైద్య శాస్త్రంలో నోబెల్ అవార్డు పొందినటువంటి శాస్త్రవేత్తల్లో మహిళా శాస్త్రవేత్త ఎవరన్నప్పుడు సో వీరెవరండి? మేరీ ఈ బ్రంకో, మేరీ ఈ బ్రంకో అనే విషయం గమనించండి. సో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎంతమందికి మహిళా శాస్త్రవేత్తలకి అవార్డు వచ్చింది అనేది కూడా ఇంపార్టెంట్ అండి. సో ఎంతమందికి వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అని చెప్పేసి అన్నప్పుడు సో మహిళా శాస్త్రవేత్తలకి సో వచ్చింది. సో వాళ్ళు ఒకరు వచ్చేసి మేరీ ఈ బ్రంకో అనే విషయం. అంతేకాకుండా నోబెల్ శాంతి బహుమతి కూడా మచదో ఎవరండి వారు? సో వారు కూడా సో వెనిజులా ఒక ప్రతిపక్ష నాయకురాలు, వారు కూడా ఒక మహిళ. ఇలా ఇద్దరికి మహిళలకి రావడం జరిగింది. అలా నేపథ్యాన్ని కూడా క్వశ్చన్ యొక్క స్టైల్ మీద గమనించాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ భౌతిక శాస్త్రంలో నోబెల్ అవార్డు. నోబెల్ అవార్డుల ప్రకటనలో తొలి ప్రకటన ఏదొస్తుందని, తొలి ప్రకటన వచ్చేసి వైద్యశాస్త్రం నోబెల్ బహుమతి ప్రకటిస్తారు. చివరిగా ప్రకటించబడేది ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతి. ఇప్పుడు రెండో బహుమతి భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి, ఫిజిక్స్ ప్రైజ్ ఇన్ నోబెల్ అన్నమాట, నోబెల్ ఫిజిక్స్ అవార్డు. మరి నోబెల్ ఫిజిక్స్ అవార్డుని ఎవరికి ఇవ్వడం జరిగిందండి? ఇక్కడ atomic atomic quantum so atomic quantum tunnelling. So ఏంటంటే atomic sub atomic quantum tunnelling అనే విధానం. ఈ సబ్ అటామిక్ క్వాంటమ్ టనలింగ్ అనే విధానం పర్టికులర్గా డిజిటల్ కమ్యూనికేషన్ కంప్యూటింగ్ సాంకేతికతకు ఉపయోగపడే ఈ సంబంధించిన పరిశోధనకి ఇవ్వడం జరిగింది. నైన్టీన్ ఎయిటీలో క్రిప్టోగ్రఫీ, క్వాంటమ్ కంప్యూటర్లు, క్వాంటమ్ సెన్సార్ల వంటి భవిష్యత్ తరం క్వాంటమ్ టెక్నాలజీలని చేసేందుకు అవకాశం కల్పిస్తున్నటువంటి ఈ సబ్ అటామిక్ క్వాంటమ్ టనలింగ్కి ఇవ్వడం జరిగింది. So John Clarke, Michel Devoret and John Martinis, so ఇవి ముగ్గురు కూడా సంయుక్తంగా నోబెల్ బహుమతి భౌతిక శాస్త్రంలో నోబెల్ అవార్డు అనేది పొందడం జరిగిందండి. సో ఈ ముగ్గురు శాస్త్రవేత్తలు కూడా ఎవరు? ఈ ముగ్గురు శాస్త్రవేత్తలు కూడా అంటే సో అమెరికా దేశానికి చెందినవారు. ఓకేనండి. సో నెక్స్ట్ చూద్దామండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతిని, మరి రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతిని సో మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్స్ సృష్టికర్తలకి ఈ యొక్క రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతికి ఇవ్వడం జరిగిందనమాట. సో రసాయనిక చర్యలకు ఉత్ప్రేరకాలుగా విషపూరిత వాయువుల నిల్వకు ఈ పరిశోధనకు అనేది ఉపయోగపడుతున్న నేపథ్యంలో సో ఇదే మనకు ఒక పరిశోధన. ఏంటా పరిశోధన అంటే మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్స్కి ఈ యొక్క అవార్డుని ఇవ్వడం జరిగింది. So Susumu Kitagawa, Richard Robinson Richard Robins Robson Richard Robson and Omar M Yaghi, so వీళ్ళకు సంయుక్తంగా ఇవ్వడం జరిగింది. మరి Susumu Kitagawa Japan and Robert Robson Australia, Omar M Yaghi America దేశాలకు ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళకు అంటే ఈ శాస్త్రవేత్తలకి సంయుక్తంగా Royal Swedish Academy of the Sciences వాళ్ళు ఈ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు ఇస్తున్నప్పుడు ప్రకటించడం అంటే ప్రకటించినప్పుడు ఈ అవార్డు ప్రకటించినప్పుడు నోబెల్ ఫౌండేషన్ ఒక వ్యాఖ్య చేసింది. ఈ వీళ్ళ యొక్క పరిశోధన ఎలా ఉందంటే హ్యారీ పాటర్ నవలలో, ఈ హ్యారీ పాటర్ నవల ఉంటుందండి, జేకే రౌలింగ్స్ రాసినటువంటి హ్యారీ పాటర్ నవలలో ఈ మ్యూజికల్ హ్యాండ్ బ్యాగ్గా వీళ్ళ యొక్క సంబంధించిన పరిశోధనని చెప్పడం జరిగింది అనమాట. ఎందుకోసం అంటే రసాయనిక చర్యలు జరుగుతాయి, అందులో ఉత్ప్రేరకాలు ఉంటాయి, చర్య వేగాన్ని పెంపొందిస్తాయి, అందులో కొన్ని విషపూరిత వాయువులని నిల్వకుంచే విధంగా పరిశోధన ఉంటుంది కాబట్టి అంతా కూడా ఒక మ్యాజిక్ లాగా ఉందని చెప్పేసి అట్లా పొగడడం జరిగిందనమాట. ఓకేనండి. సో పేర్లు దేనిపైన పరిశోధన చేశారు. ఇక నెక్స్ట్ వచ్చేసి నోబెల్ సాహిత్య బహుమతి. మరి హంగేరి రచయిత అయినటువంటి, హంగేరి దేశానికి చెందిన రచయిత అయినటువంటి లాస్నో లాస్లో లాస్లో క్రస్నా హోర్కోయ్కి ఇవ్వడం జరిగిందండి. కళాత్మక దృక్పథంలో భ్రమలకు తావే లేదని సామాజిక వ్యవస్థ దుర్బలత్వాన్ని నిశితంగా వాస్తవికంగా చిత్రీకరించారు ఈ యొక్క హంగేరి రచయిత సాహిత్య నోబెల్ గ్రహీత అయినటువంటి లాస్లో క్రస్నా హోర్కోయ్ అని చెప్పేసి వారు ఒక నోబెల్ ఫౌండేషన్ చెప్పడం జరిగిందనమాట. అంతేకాకుండా రెండు వేల పదిహేను సంవత్సరంలో హంగేరి రచయిత అయినటువంటి వీరికి లాస్నో క్రస్నో హోర్కోయ్కి మ్యాన్ బుకర్ అవార్డు, అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిదిలో అమెరికా దేశ అనువాద సాహిత్య పురస్కారం కూడా వీరికి రావడం జరిగిందండి. సో హంగేరి దేశ రచయితకు సాహిత్య నోబెల్ బహుమతి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెండు వేల ఇరవై సంవత్సరానికి నోబెల్ అవార్డు గ్రహీతల్లో రెండో మహిళా గ్రహీత, మరి నోబెల్ శాంతి బహుమతి గ్రహీత వారే మరియా కొరీనా మచోదో. ఒక ప్రజాస్వామ్య ఉద్యమ నేతగా, ప్రజాస్వామ్య పరిరక్షణ పరి ఒక డెమోక్రటిక్ ఫైటర్, ఒక ప్రజాస్వామ్య పరిరక్షకురాలుగా ఎంతో పేరొందారు వెనిజులా ప్రతిపక్ష నాయకురాలు మచాదో. మరి యాభై యాభై ఎనిమిది సంవత్సరాల ఈ మరియా కొరీనా మచాదో సో మరి ఒక వెంటే వెనిజులా అని చెప్పేసి ఒక ఒక సంబంధించినటువంటి ఒక పార్టీని కూడా వీరు స్థాపకులుగా ఉన్నారు. సో మరి సుమెటో అని చెప్పేసి ఒక స్వచ్ఛంద సంస్థను కూడా నెలకొల్పడం జరిగింది. మరి నికోలస్ మాడ్యూరో, ప్రజెంట్ వెనిజులా అధ్యక్షుడైనటువంటి నికోలస్ మాడ్యూరో చేస్తున్నటువంటి ఏదైతే నియంత్రిత పోకడలు ఉన్నాయో ఆ నియంత్రిత పోకడల విషయంలో అందరు ప్రతిపక్షాలను ఆ విధంగా ఏకం చేసి వారిపైన పోరాటం చేస్తున్నారు. వారిని మరి నానాటికి మరింతగా ముసురుకుంటున్న చీకట్లలో ప్రజాస్వామ్య దీప్తిని రగులుస్తున్నటువంటి ఒక మహిళగా, ఒక ప్రజాస్వామ్య ఒక దీపాన్ని ఆ విధంగా వెనిజులాలో ఆ విధంగా చేస్తున్నటువంటి ఒక మహిళగా నోబెల్ ఫౌండేషన్ వీరిని కీర్తించడం జరిగింది. సో నోబెల్ అవార్డు గ్రహీతల్లో నోబెల్ నోబెల్ శాంతి బహుమతి మొత్తం గ్రహీతల్లో మనం చూసినట్లయితే ఇరవయో మహిళ అండి. నోబెల్ శాంతి బహుమతి గ్రహీతలు ఇరవయో మహిళగా మరియా కొరీనా మచోదో. ఇంతవరకు ఎంతమంది మహిళలకి నోబెల్ అవార్డు వచ్చిందంటే అరవై ఏడు మంది మహిళలకు అని గుర్తుపెట్టుకోండి. ఎందుకోసం అంటే ఇక్కడ మళ్ళీ మేడం క్యూరీని మేడం క్యూరీకి రెండు సార్లు వచ్చింది. మేడం క్యూరీ గారికి నైన్టీన్ నైన్టీన్ నాట్ త్రీలో ఫిజిక్స్లో వచ్చింది, నైన్టీన్ లెవెన్లో కెమిస్ట్రీలో వచ్చింది మేడం క్యూరీకి. సో వారిని రెండు సార్లు మనం చేస్తే అరవై ఎనిమిది వస్తుంది. అంటే అరవై ఎనిమిది అవార్డులు వచ్చినాయి మహిళలకు, మొత్తం అరవై ఎనిమిది అవార్డులు వచ్చినాయండి. కానీ మేడం క్యూరీ ఒకరే తీసుకున్నారు రెండు అవార్డులు కాబట్టి మొత్తం చూసినట్లయితే అరవై ఏడు సో మహిళా గ్రహీతలుగా ఉంటారన్న విషయం గమనించండి. అది మనకి సో మరియా కొరీనా మచోదో నేపథ్యంలో ఉన్న ఇన్ఫర్మేషన్. సో మరియా కొరీనా మచోదో నేపథ్యం చూడండి. నైన్టీన్ నైన్టీ టూలో ఆమె అటేనియా ఫౌండేషన్ స్థాపించారు. సుమెట్ అనే స్వచ్ఛంద సంస్థకి సహ వ్యవస్థాపకురాలుగా ఉన్నారు. వెంటే వెనిజులా పార్టీని స్థాపించారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఐరోపా యూనియన్ ఇచ్చే అత్యున్నతమైనటువంటి మానవ హక్కుల పురస్కారం హ్యూమన్ రైట్స్ ప్రైజ్ అయినటువంటి సకరోవ్ ప్రైజ్ను కూడా వీరు పొందడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి నోబెల్ శాంతి బహుమతిని పొందినటువంటి అమెరికా అధ్యక్షులు, అంటే అమెరికా అధ్యక్ష అంటే అమెరికా అధ్యక్షులుగా పనిచేస్తూ నోబెల్ శాంతి బహుమతి పొందిన వారు ఉన్నారండి. అందులో Theodore Roosevelt nineteen nought six, Woodrow Wilson nineteen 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 and Barack Obama గారు టూ థౌజండ్ నైన్ అనమాట. ఇలా మొత్తం కూడా ఉన్న నేపథ్యాన్ని గమనించాలి. ఎందుకోసం అంటే నోబెల్ అవార్డుని ఎంతగో ఆశించాడు, తన తన కలల్ని కలలుగా అయిన నేపథ్యం మనకుంది. కానీ అయినా కూడా ఆశ సడలని వ్యక్తి డొనాల్డ్ ట్రంప్. ఎందుకోసం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అయినా నేను నోబెల్ శాంతి బహుమతిని పొందుతాను అని చెప్పేసి ప్రకటిస్తున్నారు. సో మన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నోబెల్ అవార్డుల ప్రకటన పరంపరలో భాగంగా మొదటి అవార్డు వచ్చేసి మనకి అక్టోబర్ నెలలో మొదటగా ప్రకటించే నోబెల్ అవార్డు వచ్చేసి ఒక మనకి వైద్యశాస్త్రంలో నోబెల్ బహుమతి కాగా, మరి నోబెల్ అవార్డు ప్రకటన పరంపరలో చివరి అవార్డు మనకి ఆర్థిక శాస్త్రంతో ముగిస్తుంది. మరి ఈ అవార్డులను మళ్ళీ డిసెంబర్ పదిన నోబెల్ వర్ధంతి రోజున ప్రదానం చేస్తారు. ఈ క్రమంలో భాగంగా ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతిని, ఎకనామిక్స్ నోబెల్ ప్రైజ్ని మనకి ప్రకటించడం జరిగింది two thousand twenty five. So ముగ్గురు శాస్త్రవేత్తలకు ప్రకటించడం జరిగిందండి, Joel Mokyr, Philip Aghion and Peter Howitt. So Netherlands, Joel Mokyr నెదర్లాండ్స్లో పుట్టాడు. ప్రజెంట్ అమెరికాలోని నార్త్ వెస్టర్న్ విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నారు. ఫిలిప్ అగియన్ ఫ్రాన్స్ దేశంలో పుట్టారు. ప్యారిస్, లండన్లో వివిధ సంస్థల్లో పనిచేస్తున్నారు. London School of the Economics కూడా పనిచేస్తున్నారు. పీటర్ హోవిట్ కెనడా దేశంలో పుట్టారు. అమెరికాలోని బ్రౌన్ యూనివర్సిటీలో పనిచేస్తున్నారు. వీరు చేసినటువంటి ఏ యొక్క పరిశోధనకు రావడం జరిగిందంటే, సో ఇక్కడ జోయల్ మోకిర్ పేరొందినటువంటి ఆర్థిక చరిత్రకారుడు, Philip Philip and Peter Philip Aghion and Peter హోవిట్లయితే సృజనాత్మక విధ్వంసంలో అంటే గణిత శాస్త్రాన్ని యూజ్ చేసుకుని మరింతగా వాళ్ళు సూత్రీకరించడం జరిగిందనమాట. సృజనాత్మక విధ్వంసానికి గణాంక నమూనాను తయారు చేయడం జరిగింది. ఈ సృజనాత్మక విధ్వంసం అని చెప్పేసి అంటాం. అంటే కొత్త కొత్త విధానాలు మనకు కొత్త వస్తూ ఉంటాయి, కొత్త కొత్త ఎకనామిక్ పాలసీస్ వస్తుంటాయి. ఆ కొత్త కొత్త ఎకనామిక్ పాలసీస్ అనేది పాత పాలసీస్ అనే విధంగా తీసేస్తాయి. అలాంటి సమయంలో ఒక విధ్వంసం ఉంటుంది. ఈ సృజనాత్మక విధ్వంసం అనే భావన పైన వీరు పరిశోధన చేయడం జరిగింది. దీన్ని మనం ఇంగ్లీష్లో అయితే క్రియేటివిటీ డిస్ట్రక్షన్ అని చెప్పేసి అంటామండి. So creative destruction creative creative destruction విధానం పైన వీరు పరిశోధన చేసినందుకు గాను ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతి రెండు వేల ఇరవై ఐదుని వీరి ముగ్గురికి ప్రదానం చేయడం జరిగిందనమాట. సో ఇవన్నీ మనకి ఈ అంటే క్లుప్తంగా ఆల్రెడీ మన డైలీ కరెంట్ అఫైర్స్లో మన shyam institute యూట్యూబ్ ఛానల్లో డైలీ కరెంట్ అఫైర్స్లో వీరిపైన సో మనకి రోజుగా అంటే డే బై డే వస్తున్నటువంటి ఈ నోబెల్ అవార్డుల పైన డిస్కషన్ జరిగింది. సో ఎక్స్ప్లెనేషన్ కూడా జరిగింది. సో అన్ని అవార్డులు ఒకటే దగ్గర ఉండాలనే ఉద్దేశంతో సో ఒక దగ్గర మన ఇవ్వడం జరిగింది మన shyam institute యూట్యూబ్ ఛానల్ ద్వారా. సో ఖచ్చితంగా ఇవి మీకు ఒక ఒకసారి రివిజన్గా ఉపయోగపడతాయి ఈ Nobel awards two thousand twenty five. So ప్రతి పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా మనకు క్లుప్తంగా మీకు వివరించే ప్రయత్నం జరిగింది. Thank you friends and all the best.